తమిళ సినీ పరిశ్రమలో గొప్ప నటిగా పేరు పొందిన శ్రీవిద్య Kamal Haasan తన సంబంధం గురించి ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు అప్పట్లో సెన్సేషనల్గా మారాయి. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఇద్దరు సినీ రంగంలో కొత్తగా అడుగుపెడుతున్న సమయంలో ప్రేమలో పడ్డారు. వారి ప్రేమ వ్యవహారం చిత్ర పరిశ్రమకు, కుటుంబ సభ్యులకు తెలిసినదే. అయితే ఈ బంధం ఊహించిన విధంగా ముగిసింది. బ్రేకప్ జరిగినప్పుడు తాను తీవ్రంగా మానసికంగా బాధపడ్డానని, జీవితమే ముగిసిపోయినట్టుగా అనిపించిందని పేర్కొన్నారు. kamal కెరీర్లో బిజీ అవుతున్నప్పుడు తమ ప్రేమ కూడా దూరం అయిపోయిందని తెలిపారు. వారి బ్రేకప్ కి ముఖ్యమైన కారణం విషయానికి వస్తే kamal మరికొంతకాలం పెళ్లి ఆలస్యం చేయాలని కోరితే శ్రీవిద్య మాత్రం కుటుంబ పెద్దల అభిప్రాయాన్ని గౌరవించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీనిపై kamal అసహనం వ్యక్తం చేశారట. ఒకసారి Kamal Haasan శ్రీవిద్య ఇంటికి వెళ్ళగా శ్రీవిద్య తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు మీరిద్దరూ యువకులు, మున్ముందు జీవితంలో మంచి అవకాశాలు వస్తాయి, ఆలోచించండి అని చెప్పడంతో కమల్కు కోపం వచ్చి అక్కడి నుండి వెళ్లిపోయారట. ఇదే వారి ప్రేమ కథకు ముగింపు కావడానికి కారణమైంది. ఆ తర్వాత Kamal Haasan వాణి గణపతితో పెళ్లి చేసుకున్నారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.